అంటే గుంటూరు నుంచి రెడ్డి గారు లైన్లో ఉన్నారు. హలో
హలో.
రెడ్డి గారు అడగండి.
హలో.
రెడ్డి గారు అడగండి, మీ డౌట్ ఏంటో కొంచెం గట్టిగా మాట్లాడండి.
హలో.
అయ్యా నమస్కారం, చెప్పండి.
నమస్కారం అండి.
అయ్యా
మాకు దేశీ విత్తనాలు కావాలి, ఎక్కడ దొరుకుతాయండి?
అంటే మీరు ఏం చేస్తున్నారు? వరి చేస్తున్నారా, కూరగాయల?
వరి అండి.
మీరు ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటలకి భాగ్యనగరం సేవ్ కార్యాలయంలో మీకు విత్తనాలు అందుబాటులో ఉంటవి.
ఎక్కడండి? భాగ్యనగర్లో?
రామకృష్ణ మఠం రోడ్లో సేవ్ కార్యాలయం ఉంది. అక్కడికి మీరు ఎవరైనా పంపించండి, స్వయంగా మీరైనా రండి. ఒక ఎకరానికి ఉచితంగా ఇస్తాము.
సార్. సార్, మేము ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నామండి, ఎక్కడండి?
ట్రైనింగ్ అంటే సిద్దిపేటలో palekar గారు అవకాశం ఇస్తున్నారు. మే కానీ సెప్టెంబర్ కానీ ఈ సంవత్సరంలో. అది దానికి సంబంధించిన సమాచారం త్వరలో అందుతుంది. అప్పుడు మీరు కార్యక్రమానికి రావచ్చు. అది లేకుండా కూడా విత్తనం ఎలా నాటుకోవాలో palekar గారి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అప్పటి వరకు కాలాన్ని వృధా చేయకుండా మీరు ఈసారి వచ్చే ఖరీఫ్కి మీరు మొదలు పెడతా కూడా అవకాశాలు ఉన్నాయి.
ఓకే అండి, నందిగామ నుంచి రామకోటేశ్వరరావు గారు లైన్లో ఉన్నారు. హలో
నమస్కారం అండి. ముందుగా హెచ్ఎంటీ వారికి ధన్యవాదాలండి, మంచి కార్యక్రమం రైతుల కోసం ఏర్పాటు చేసినందుకు.
నమస్తే sir, thank you so much Koteswararao గారు. అడగండి మీ డౌట్ ఏంటో.
నమస్తే అండి విజయరామ్ గారు. నమస్తే. ప్రకృతి వ్యవసాయం మీద
అయ్యా అయ్యా నమస్కారం,
మంచి పరిశోధన చేసి రైతులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఫలితాలు సాధించడానికి మీరు పూర్వ పద్ధతులను పరిచయం చేసినందుకు ధన్యవాదాలు సార్ మీకు.
ధన్యవాదాలండి.
తర్వాత మాకు ప్రకృతి వ్యవసాయం చేయాలని సార్. మనకి ఇక్కడ మా నంది మాది సారవంతమైన భూములు మావి.
అయ్యా
వరి ఎక్కువగా మేము పండిస్తాం సార్. మేము కొంచెం ఏదన్నా సాంప్రదాయ పూర్వ విత్తనాలు ఏదైనా ఉంటే మీ చెప్పిన పద్ధతిలో ప్రకృతి వ్యవసాయాన్ని కొంచెం రిజల్ట్ కోసం ఆశించకుండా మేము చేద్దామని ఇంట్రెస్ట్ ఉంది సార్ మాకు.
అయ్యా మీరు కృష్ణా జిల్లాలో ఒక నెంబర్ ఉందండి, ఆ నెంబర్ కూడా మీరు రాసుకోండి. ఇంత దూరం రాకుండా మీకు అది దగ్గర అవుద్ది. అక్కడ కూడా విత్తనాలు తీసుకోవచ్చు. ఈ దేశీ విత్తనాల్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఔషధ గుణాన్ని భగవంతుడే నిర్మాణం చేశాడు. అలాంటి విత్తనాలు మీరు నవారా, తర్వాత నారాయణ కామిని, బహురూపి అన్నీ ఉన్నవి. మీకు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మీకు అందుబాటులో ఉంటవి. అక్కడ ఒక 300 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. మేము హాఫ్ కేజీ విత్తనాన్ని ఇస్తున్నాము. ఎలా నాటుకోవాలి అనేది అంటే 45 సెంటీమీటర్లకి ఒక మొక్కే నాటుకోవాలి. ఎటు చూసినా సరే నిలువుగా అడ్డంగా అలా నాటుకోవటం వల్ల మీకు 300 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. అదే రసాయనాలతో పండించే రైతు 30 నుంచి 40 కేజీలు వాడతాడు. అంత విత్తనాన్ని వృధా చేస్తున్నాడు. నీరు కూడా మీరు నిల్వ కట్టమాకండి. ఆరుతడి పద్ధతిలో కూరగాయలు చేస్తున్నట్టు పద్ధతిలో భూమి నెరవకుండానే చూసుకుని మీరు ఈ విధంగా చేసుకుంటే అతి తక్కువ నీరు, 10% నీరు, 10% విత్తనము, 10% విద్యుత్ వాడుకుంటే మనం అద్భుతమైన ఫలితాలు తీయవచ్చు.
ఓకే, ఆ నెంబర్ ఫోన్ నెంబరు చెప్తారండి?
దేశీ విత్తనంతో. 9000269724.
ఓకే కోటేశ్వరరావు గారు, మరొక్కసారి నెంబర్ నేను రిపీట్ చేస్తాను, రాసుకోండి. 9000269724 ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి విజయరామ్ గారు చెప్పినట్టుగా పొందవచ్చు.